Praise the lord. పరిశుద్ధుడైన దేవుడు సీనియర్ ఐదవ సంవత్సరము పాఠము ఆరు. వాక్య భాగము దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనము నుంచి ముప్పై ఎనిమిదవ వచనము వరకు, దినవృత్తాంతముల మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము నుంచి ముప్పై మూడవ వచనము వరకు మరియు పాఠములోని ఇతర వాక్య భాగములను చదువుము. కంఠత వాక్యము నూట ముప్పై నాలుగవ కీర్తన. పాఠము కీర్తనలలో కొన్ని అధ్యాయముల పైన కోరహు కుమారులు వ్రాసినట్లు చూడగలము. ఈ కోరహు కుమారులు కహాతీయుల కుటుంబములకు చెందినవారు. యాకోబు కుమారుడైన లేవి వీల వీరి మూల పురుషుడు. దేవుని సేవ నిమిత్తము ఎన్నుకొనబడిన కుటుంబమునకు చెందిన వారని చెప్పవలెను. అహరోను అతని కుమారులు ప్రత్యక్ష గుడారములో సేవ చేయగా వీరు మందిరమును కాయువారిగాను ప్రజల ఎదుట దేవుని సేవించువారుగా నుండిరి. దేవుని పరిశుద్ధమైన మందిరములో సేవ చేయుట ఎంతో విలువైన విషయము. కోరహు అనగానే మనకు అతని తిరుగుబాటు, అతనికి కలిగిన శిక్ష జ్ఞాపకమునకు వచ్చును. అయితే అతని వంశావళిలో తిరుగుబాటు చేయని వారు ఎట్టి స్థితిలో నుండిరో, ఎంతగా అభివృద్ధిలోనికి వచ్చిరో వీరి జీవితముల ద్వారా తెలుసుకొనగలము. రాజైన దావీదు కాలములో వీరు గాయకులుగాను, వాద్యములను వాయించువారుగాను, మందిరపు ఆవరణములను కాపాడు ద్వారపాలకులుగా నుండిరి. వారు తమ కీర్తనలలో వారి అభీష్టమును ఈ రీతిగా చెప్పుచున్నారు: నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. ఎనభై నాలుగవ కీర్తన నాలుగు పది వచనములు. పాటలు పాడుచు వాద్యములు వాయించుచు మా ఊటలన్నీయు నీయందే యున్నవని వారందురు. ఎనభై ఏడవ కీర్తన ఏడవ వచనము. వారు వ్రాసిన కీర్తనలు ఎంతో చక్కని అంశములతో మృదువుగానున్నవి. వారు వంతుల వారీగా దేవుని మందిరములో తమ బాధ్యతలను నిర్వహించేవారు. భక్తిహీనుల గుడారములలో ఏమి జరుగునో ఎరిగియుండుటచే దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము అని వారు వ్రాయుచున్నారు. దావీదు తానే సంగీతములో విద్వాంసుడగుటచే అట్టి తలాంతులు గల వారిని ఎన్నుకొని వారికి దేవుని ఎడల గల భక్తిని చూచి వారు దేవుని స్తుతించునట్లు నియమించెను. దేవుని మందిరములో దేవుని స్తుతించుట అనునది ఎంత గంభీరమైన పని! పరిశుద్ధుడైన దేవుని స్తుతించునప్పుడు పరిశుద్ధత కలిగియుండుట ముఖ్యము. మంచి స్వరముతో పాడవచ్చును గాని మన పాటల ద్వారా దేవుని ఘనపరచుచున్నామా? చాలాసార్లు యవ్వనులు ఈలోకరీతిగా పాడే పాటల ఎందును దేవుని పాటల ఎందును ఏకరీతిగా స్పందించుచుందురు. మీరు చదువుకునే విశ్వవిద్యాలయములలో జరిగే వార్షికోత్సవములలో లోక సంబంధమైన పాటలు పాడుచు వాద్యములు వాయించుటకు ఇష్టపడుచుందురు. అక్కడ లోకమును సంతోషపరచాలి, ఇటు దేవుని ఇంటికి వచ్చినప్పుడు దేవుని ప్రజలను సంతోషపరచాలని తలంచుదురు. ఒకవేళ అలా పాడినట్లయితే మేము దేవుని ఇంటిలో పాడుటకు అనుమతించము అనగానే మనకు ఎక్కడ లేని కోపము వచ్చును. యేసు ప్రభువును స్వరక్షకునిగా అంగీకరించనంత కాలము మనకు లోకపాటలకు దేవుని పాటలకు తేడా తెలియదు. ఆయన పరిశుద్ధతను సన్మానించాలి అంటే మనము భక్తిహీనుల గుడారములకు దూరముగా నుండాలి. వారు మత్తులో నుండి పాటలు పాడుతూ ఉంటే వినేవారికి ఎగతాళిగా నవ్వులాటగా తోచును. స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలనే వాయించు వాద్యములను కల్పించుకొందురు. పా పాత్రలలో ద్రాక్షారసము పోసి పానము చేయుచు పరిమళ తైలము పూసుకొందురు గాని యోసేపు సంతతి వారికి కలిగిన ఉపద్రవమును గురించి చింతపడరు. ఆమోసు గ్రంథము ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనములు. ఇలా పాటలు పాడేవారు ఇతరులను గూర్చి ఎలాంటి పట్టింపు లేక తమ పాటలలో మునిగి తేలుచుందురు. మనము దేవుని స్తుతించేటప్పుడు ఇతరులకు ఆత్మీయమైన పురికొల్పును కలుగజేసి వారికి క్షేమాభివృద్ధిని కలిగించవలెను. కోరహు కుమారులు భక్తితో దేవుని స్తుతించుచు ఆనందించేవారు. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయములో యెహోషాపాతు మీదకు దండెత్తి వచ్చిన శత్రువులను జయించుటకు వారు దేవుని స్తుతించుచు ముందుగా నడిచిరి. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవై అధ్యాయము ఆరవ వచనము. యుద్ధములో వారు పోరాడలేదు గాని కేవలము వారు పరిశుద్ధాలంకారములు ధరించి సైన్యము నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేసిరి. వారు పాడిన పాటలు శత్రువులను విగతలనుగా చేయుట మాత్రమే కాక మూడు దినముల వరకు దోచుకొనగలిగిన కొల్ల సొమ్ము ఇశ్రాయేలీలకు దొరికెను. శత్రువు మనపై దాడి చేసినప్పుడు కృంగదీయవలనని ఆయా పరిస్థితులు కలుగజేసినప్పుడు మనము దేవుని స్తుతించవలెను. మనము ఆ రీతిగా దేవుని స్తుతించగలిగినప్పుడు విశ్వాసమందు బలపరచబడగలము, చింత దిగులును జయించగలము. మనము దేవుని స్తుతించినప్పుడు ఆయన మన పక్షముగా కార్యము చేయును, మన శత్రువు ఓడిపోవును. దానివలన మన ఆత్మీయ స్థితిలో ఐశ్వర్యవంతమైన అనుభవమును సంపాదించుకొందుము. అది ఇతరులను ప్రోత్సాహపరిచి ఆదరించే సాక్ష్యము కాగలదు. దేవుని స్తుతించుట వలన మనము ఎంత మేలు పొందగలమో చూశారా? రెండవదిగా వారు ద్వారపాలకులుగా నుండిరి. ద్వారముల యొద్ద కాచుకుని వారు బలవంతులుగాను ధైర్యవంతులుగాను ఉండవలెను. లేవీ గోత్రికులు సాహసవంతులనే చెప్పవలెను. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండవ వచనము వరకు. వారి బలము ఒకప్పుడు మనుష్యులను భయపెట్టునదిగా నుండినది. వారి ఎదుట ఎవరునూ నిలవలేనట్లుగా ప్రవర్తించెడి వారు. వారిని కనిన తల్లిదండ్రులకు అది భీతిని, ఆందోళనను, దుఃఖమును కలుగజేసెడిది. అందుకే వారి తండ్రి వారిని గూర్చి ఈ రీతిగా చెప్పుచున్నాడు. షిమ్యోను, లేవి అనువారు సహోదరులు. వారి ఖడ్గములు బలత్కారపు ఆయుధములు. నా ప్రాణమా, వారి ఆలోచనలో చేరవద్దు. నా ఘనమా, వారి సంఘముతో కలిసి కొనవద్దు. వారు కోపము వచ్చి మనుష్యులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములను తెగగొట్టిరి. వారి కోపము వేండ్రమైనది, వారు ఉగ్రతయు శపింపబడును. ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఐదు నుంచి ఏడవ వచనము వరకు. వారు ఎదిగి దేవుని కొరకు జీవించినంతకాలము లోకములో తమ పరాక్రమమును బట్టి అతిశయించుచూ వచ్చిరి. యవ్వనస్తులారా, మీరు కూడా ఈ రీతిగానే మీ స్నేహితులతో కలిసి అనవసరమైన గొడవలు పెట్టుకుంటూ మీరంటే ఎవరో అవతలి వారు తెలుసుకోవాలన్నట్లు వ్యవహరించుచున్నారా? ఈ తీరులో ఉన్న మీ జీవితము మీకు అతిశయముగానే ఉండును. కానీ మిమ్మును కన్నవారికి అది నెమ్మది లేకుండా చేయును. ఇంత కఠినముగానున్న లేవీయులు ఒకానొకప్పుడు వారి జీవితములో దేవుని కొరకు గొప్ప తీర్మానమును చేసుకున్నారు. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఎనిమిదవ వచనము వరకు. ఆ దినమున వారు దేవుని ఆజ్ఞలను ఉల్లంఘించిన వారిని నశింపజేశారు. దేవుని కట్టడలను గైకొనుటకు సిద్ధపడ్డారు. అందువలన వారు దేవుని ఇంటి యొక్క సేవను చేయుటకు ఏర్పాటు చేయబడ్డారు. చూసారా, వారి బలమును వారి శక్తిని దేవుని మందిరమును కాపాడుటకు సరైన విధానములో వాడగలిగిరి. మీరు దేవుని కొరకు పనిచేయాలి. మీ బలమును ఆయన కొరకు వాడవలనంటే ముందుగా ఆయన పరిశుద్ధతను సన్మానించాలి. కోరహు కుమారులు ద్వారపాలకులుగా నుండి దేవుని మందిరములో జరిగే ప్రతి పరిచర్య సక్రమముగా జరుగుటకు వారి సేవను జరిగించిరి. దినవృత్తాంతముల మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో ద్వారపాలకులుగా నియమింపబడిన వారు నమ్మదగిన వారుగా నున్నందున వారిని నియమించినట్లు చదువుచున్నాము. ప్రతి సేవలో నమ్మకత్వము అవసరము. కొంచెములో నమ్మకముగా ఉన్నవాడు ఎక్కువలోనూ నమ్మకముగా నుండును. యవ్వనస్తులారా, దేవుని ఇంటిలో మీరే రీతిగా పనిచేయుచున్నారు? మనుషులు చూడవలనని మెచ్చుకొనవలనని చేయుచున్నారా? లేక దేవుని నుండి ప్రతిఫలము పొందుదమని చేయుచున్నారా? మనుషుల కొరకు చేసినట్లయితే మీరు సరిగా చేయలేరు. ఆయన ఆవరణములలో నుండునట్లు ఆయన ఏర్పరచుకుని చేర్చుకునివాడు ధన్యుడు. దేవుని సేవ మనంత మనంతకు మనము చేసే పని కాదు. ఆయన మనలను ఆ పనికి తన వాక్కుతో పిలవాలి. ఆయన నియమించిన పనిని మాత్రమే మనము చేయాలి. అనవసరమైన పనులలో నిమగ్నము కాకూడదు. ఒకవేళ ద్వారపాలకునిగా పనిచేయుచున్న వాని యొద్దకు తన స్నేహితుడు వచ్చి నాతో కూడా రమ్మని పిలిచినప్పుడు తన పనిని వదిలి అతనితో వెళ్ళకూడదు. నమ్మకత్వము అవసరము. వారంత నమ్మకముగా నున్నందున లేవీయులైన నలుగురు ప్రధాన ద్వారపాలకులు దేవుని మందిరపు గదుల మీదను బొక్కసముల మీదను ఉత్తరవాదులుగా ఉంచబడిరి. వారు దేవుని మందిరపు కావలివారు గనుక వారి కాపురములు దాని చుట్టూ ఉండెను. ప్రతి ఉదయమున మందిరపు వాకిండ్లను తెరచు పని వారిదే. ఉదయముననే దేవుని ఆరాధించేవారు. అందువలననే వారు ఈ రీతిగా పాడుచున్నారు: సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. ఎంత ఆశ! వారి హృదయము శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నవట. ఎన్నిసార్లు దేవుని ఇంటికి వచ్చి కూడా మన ధ్యానము ఇతర విషయముల మీదకు మల్లుచున్నది. మనము దేవుని ఇంటిని ఈ రీతిగా ప్రేమించగలుగుచున్నామా? ఉదయము లేచిన వెంటనే మన తలంపులు దేవుని మీదనే ఉన్నవా? వారిలో కొందరు సేవోపకరణములను కనిపెట్టువారు. వారు లెక్క చొప్పున వాటిని లోపలికి కొనిపోవలెను, లెక్క చొప్పున వెలుపలికి తీసుకొని రావలెను. వారిలో కొందరు మిగిలిన సామాగ్రి మీదను పరిశుద్ధమైన పాత్రలన్నిటి మీదను ఉంచబడి ఉండిరి. సన్నపు పిండియు ద్రాక్షారసమును నూనెయు ధూపవర్గమును వారి ఆధీనము చేయబడెను. ఈ పనులన్నీ చేయుటకు వారికి పరిశుద్ధత అవసరమై ఉన్నది. పోవుడి, పోవుడి, అచ్చట నుండి వెల్లుడి, అపవిత్రమైన దేనిని ముట్టకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా సేవోపకరణములను మోయువారలారా, మిమ్మును మీరు పవిత్రపరచుకొనుడి. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పదకొండవ వచనము అని దేవుని వాక్యము హెచ్చరించుచున్నది. గనుక మనము దేవుని ఇంటిలో ఆధిక్యతలను కలిగి ఉండాలి. అంటే పవిత్రమైన జీవితము తప్పక కలిగి ఉండవలెను. పవిత్రత అనగా అన్ని కోణములలో కనిపించవలెను. మాటలో, ప్రవర్తనలో, ప్రేమించుటలో, వినయము కలిగి జీవించుటలో, పైవారిని సన్మానించుటలో, వస్త్రధారణలో అన్ని విధములుగా మనము పరిశుద్ధతను చూపవలెను. దేవుడు మనకు కృపావరములను దయచేసి ఉన్నాడు. కొందరు చక్కగా పాడగలరు, కొందరు ఉపచారము చేయగలరు, కొందరు సువార్తను చక్కగా చెప్పగలరు, కొందరు వాద్యములు వాయించుదురు. ఇలా ఎన్నో తలాంతులను దేవుడు మనకివ్వగా మనము వాటిని ఏ విధముగా వాడుచున్నాము? మన పేరు ప్రఖ్యాతల కొరక, లేక డబ్బు సంపాదన కొరక? వారికి ఇవ్వబడిన మంచి తలాంతులను సాతాను కొరకు వాడేవారు కూడా లేకపోలేదు. క్రైస్తవ పేర్లతో పిలువబడుచు తమ తలాంతులను లోకమును సంతోషపెట్టు కార్యక్రమములలో వాడుచున్నారు. ఎంతో మంచి సంగీత కళాకారులైనను తమ సంఘములలోనే దాగియుండి వాడబడేవారు బహు అరుదుగా నుందురు. దేవుని ఘనపరిచి అనేకుల హృదయములను మన తలాంతులతో ప్రోత్సహించి ఉజ్జీవింపచేసే విధానములో వాడుకొన్నప్పుడు దేవుని ఉద్దేశము మన జీవితములో సఫలమగును.